మలి సర్కార్ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ను చూస్తుంటే ఆగమాగం చంద్రచందను ఉన్నదట. చేపాటి ఇన్నొద్దులు చేతల ప్రభుత్వం అనుకుంటే చేతులెత్తేసే ప్రభుత్వం అని ఇప్పుడే తెలిసిందట. మాట తప్పము మడిమె దింపమని కాంగ్రెస్ లీడర్లు అంటారు. అసోటిది చేతల ప్రభుత్వం కాదు, చేతులెత్తేసే ప్రభుత్వం అని ఎవరన్నారంటారా ఈనుండ్రి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తుంటే అయోమయం జగన్నాథం. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారు శ్రీ భట్టి విక్రమార్క గారు ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టింది బడ్జెటా అప్పుల పత్రమా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. 6 గ్యారెంటీలు ఆగమైపోయినాయి. చేతల ప్రభుత్వం అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసింది.
ఇన్నరా కేంద్ర మంత్రి bandi sanjay సార్ ఏమంటున్నాడు? అయ్యా భట్టి గారు, మీరు ప్రవేశపెట్టింది బడ్జెటేనా లేకుంటే అప్పులా అన్న తరీకలా అనుకొచ్చిండు. ఇన్నొద్దులు కారు పార్టీతోని తెలంగాణ రాష్ట్రంలో ఏం మార్పు రాలేదు. కాంగ్రెస్ పార్టీతోనన్నా రాష్ట్రంలో మార్పు వస్తుంది అనుకుంటే తుంటెత్తేసి మొద్దెత్తుకున్నట్టు అయింది అన్న తరీకలు అనుకొచ్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఉత్తదేనట, 6 గ్యారంటీలు ఆగమైనాయట. అయ్యా బండి గారు, అంటేనేమో అన్నారు అంటారు కానీ మీ సెంట్రల్ సర్కార్ రాష్ట్రానికి ఏమిస్తున్నది? మీరు బీజేపీ ఎంపీలుగా రాష్ట్రం నుంచి 8 మంది ఉండ్రు. ఎన్ని కోట్ల రూపాయలు తెలంగాణకు మీ మోడీ గారు ఇచ్చిర్రు? ఒక్క రూపాయి అన్న ఇచ్చిండా? మరి మీది కూడా ఏతుల ప్రభుత్వం కాదా? మీ కమలయ్యలు చేస్తే సంసారం, కాంగ్రెస్ పార్టీలు చేస్తే వ్యభిచారం అవుతుందా? మీరు హోంశాఖ సహాయ మంత్రిగా ఉంటిరి, మరి ఏమన్నా నిధులు మంజూరు చేపియాలనా వద్దా చెప్పుండ్రి. మీరైతే అట్లా, కాంగ్రెస్ వాళ్ళు అయితే ఇట్లనా? ఏమో సార్ మీకే తెలవాలి. అయినా మీ లీడర్లు ఎప్పుడు ఎట్లా ఉంటారో ఎట్లా మాట్లాడతారో ఎవ్వలకు తెలియదు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.